Hi friends, welcome back to our YouTube channel. అందరికీ హ్యాపీ వీకెండ్ ఫ్రెండ్స్. ఈ వీకెండ్ సందర్భంలో అయితే మీకు ఒక Q&A section అయితే చేసుకొచ్చాను. సో ఈ సెక్షన్ చేసి చాలా రోజులైతే అవుతూ ఉంది. సో ఈ మధ్యకాలంలో చాలామంది చాలా కామెంట్స్ అయితే అడిగారు. అప్పుడప్పుడు ఇందులో మంచి కామెంట్స్ని పిక్ చేసి అయితే నేను వీడియో అయితే చేస్తూ ఉంటాను. సో ఈరోజు ఈ ఎపిసోడ్ ఏంటో చూద్దాం. దగ్గర దగ్గర ఒక 14 కామెంట్స్ అయితే పిక్ చేశాను. అన్ని కామెంట్స్ బాగానే అడిగారు మన ఫాలోవర్స్. సో వాటికి ఆన్సర్ అనేది నేను మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఎన్ని విషయాలు అయితే అర్థమవుతాయి అనమాట. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఓపికగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. ఈ ఎపిసోడ్ మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? ఎందుకంటే రకరకాల కామెంట్స్ అయితే అడుగుతూ ఉంటారు. ఫర్దర్గా ఎవరైతే శ్రీ సిటీకి జాబ్స్ కోసం రావాలనుకుంటున్నారో మీకైతే అంటే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనమాట. అందుకైతే నేను ఈ ఎపిసోడ్ అయితే చేస్తుంటాను. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనా? సో ఎవరన్నా ఫ్రెండ్స్ కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో జాబ్ అప్డేట్స్ కావచ్చు, అలాగే Q&A కావచ్చు, ఇంకా వ్లాగ్స్ కావచ్చు, ఇంకా చిన్న చిన్న షార్ట్స్ కావచ్చు, మీకు ఉపయోగపడే కంటెంట్ని తీసుకొస్తూ ఉంటాను. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదాం. లాస్ట్లో అయితే మీకు వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియోకి వెళ్ళిపోతే ఫస్ట్ కామెంట్ చూద్దాం. ఆర్ఆర్ అడుగుతున్నారు, ఎంబీఏ వాళ్ళు వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. సో ఈ కామెంటు నేను చేసిన డైకిన్ కంపెనీ ఉంది కదా స్పెషల్ వీడియో, దానికి నుంచి వచ్చిన కామెంట్ ఇది. సో దాంట్లో నేను డిప్లొమా EEE mechanical వాళ్ళకి ఆన్ రోల్ జాబ్స్ ఇస్తామని అడిగి చెప్పాను కదా. సో దానికి సంబంధించి ఈ బ్రదర్ వచ్చి ఎంబీఏ వాళ్ళు వెళ్ళొచ్చా అని అంటున్నారు. Brother, MBA separate, so diploma separate కదా, మీకు తెలుసు కదా. ఎంబీఏ ఏంటంటే మీరు ఆఫీస్ వర్క్ చేసేవాళ్ళు, డిప్లొమా మెకానికల్ అంటే వాళ్ళు ఏంటంటే ప్లాంట్లో వర్క్ చేస్తారనమాట, మిషన్ కాడ వాడికి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. సో మీరు ఒకవేళ ఎంబీఏ క్వాలిఫికేషన్ పెట్టకుండా వెళ్దామన్నా కానీ మీకు డిప్లొమా కానీ ఉంటే మీరు వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. చాలామంది డిప్లొమా చేసి వేరే క్వాలిఫికేషన్ కానీ అవి పక్కన పెట్టేసి చెప్పకుండా సో డిప్లొమాని నేను చేస్తున్నాను, నాకు జాబ్ కావాలని చెప్పి చాలామంది అయితే జాయిన్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే జాబు అవసరం ఉన్న వాళ్ళు. ఓకేనా? కాబట్టి దీన్ని బట్టి మీరు డెసిషన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. అమర్ టెక్నాలజీస్ అడుగుతున్నారు, బ్రదర్ మీరు బెస్ట్ కంపెనీస్ని చూస్ చేసి క్విక్లీ వీడియోస్ చేయండి సార్ ప్లీజ్ అని అడుగుతున్నారు.
చూడండి అమర్ గారు, బెస్ట్ కంపెనీ అంటూ ఏమీ లేదనమాట. సో బెస్ట్ కంపెనీ కావాలంటే ఫస్ట్ మన దగ్గర బెస్ట్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి, ఓకేనా? డిగ్రీ కావచ్చు, ఇంకేదైనా ఎంబీఏ, ఎంసీఏ కావచ్చు, ఇట్లా చాలా ఉన్నాయి కదా. వాటిలో మనకు మంచి క్వాలిఫికేషన్ ఉండాలి, మంచి పాస్వర్డ్ అనేది ఉండాలన్నమాట. ఇక్కడ బెస్ట్ కంపెనీ, లో కంపెనీ, హై కంపెనీ అంటే ఏముండదు, అన్నీ ఒకలాగా ఉంటాయన్నమాట. ఇప్పుడు సిచ్యువేషన్లో ఎక్కడ జాబ్ దొరుకుతుందా చేసుకోబోతాం అనేసి అయితే ఉందన్నమాట. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అలాగే క్విక్లీ వీడియోస్ అంటే చాలా కష్టం అనమాట. మీరు అమర్ టెక్నాలజీస్ ఛానల్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. మనం ఏ కంటెంట్ చేసినా కానీ రికార్డ్ చేయాలి, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, తమ్నైల్ చేసుకోవాలి, వీడియో అప్లోడ్ చేయాలి. ఒక దగ్గర మా పక్కన అంటే సిగ్నల్ సరిగ్గా ఉండవు, ఓకేనా? ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అందుకని ఒక్కోసారి మన ఛానల్లో జాబ్ వీడియోస్కు లేట్గా వస్తూ ఉంటారనమాట. కొంతమంది కామెంట్ చేస్తారు, అన్న ఈరోజు అయిపోయింది కదన్నా, మరి దేని చేస్తామని చెప్పేసి అడుగుతూ ఉంటారు, మీరు చూసే ఉంటారు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఇంటిమేషన్ రాగానే నేను వెంటనే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను, మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ కామెంట్ చూద్దాం. అక్షయ్ కుమార్ అడుగుతున్నారు, డిగ్రీ మీద జాబ్స్ చూడండి బ్రో. అదే అంటున్నాను, డిగ్రీ మీదైనా, ఇంటర్ మీదైనా, 10th మీదైనా, diploma, ITI, BTech, MBA, MCA, etcetera etcetera qualification మీద ఏదైనా కానీ మీకు జాబ్స్ తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఛానల్ని ఫాలో అవ్వాలన్నమాట. వీడియో రాగానే ఆ వీడియో ఓపెన్ చేసి చూడాలి, దేని గురించి చెప్పారు, డిగ్రీ గురించి చెప్పినాడా, లేకుంటే ఎంబీఏ అయినా, ఎంసీఏ అయినా, డిప్లొమానా, 10th inter అయినా, ఇంకా తక్కువ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో వీడియో వస్తే మీరు ఎప్పటికో చూస్తున్నారు, తర్వాత ఎప్పటికో కామెంట్ చేస్తున్నారు, ఓకేనా? కాబట్టి అన్నిటికీ వస్తాయన్నమాట. సో నా ప్రాబ్లం ఏంటంటే డిగ్రీ వాళ్ళకి ముందు వస్తాయా, లేకుంటే 10th వాళ్ళకి ముందు వస్తాయా, లేకుంటే ఎంబీఏ వాళ్ళకి, ఎంసీఏ వాళ్ళకి ముందుగా వస్తాయనేది నేను చెప్పలేను. సో గ్రూప్లో, స్టేటస్లో కొంతమంది ఫ్రెండ్స్ నాకు పంపిస్తూ ఉంటారు, ఇవన్నీ నాకు పంపిస్తూ ఉంటారు కదా. సో ఇవన్నిట్లో నేను బెస్ట్గా ఏది ఉందో చూసి చేస్తూ ఉంటాను, అదే నేను చేయగలను అనమాట, ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఆల్ my friends అడుగుతున్నారు, జీటీ కంపెనీ అబ్రాడ్ వెళ్ళొచ్చా బ్రో, నిజమా అని అడుగుతున్నారు అనమాట. సో అబ్రాడ్కి కంపెనీ తరఫున పోవాలంటే మన కంపెనీలో ఎన్నో ఏళ్ళుగా పనిచేయాలి, మన వర్క్ పర్ఫార్మెన్స్ బాగుండాలి. సో ఇతను ఇక్కడ పంపిస్తే అక్కడికి ఏదన్నా ఈ మనుషులు ఉపయోగపడచ్చు, అంతే కదా. మనకు టాలెంట్ ఉంది, లేకుంటే మంచి ఎడ్యుకేషన్ ఉందనుకుంటే సో వాళ్ళనైతే ప్రమోట్ చేసి అయితే పంపిస్తూ ఉంటారు. లేకుంటే 6 months 1 year అట్లా ట్రైనింగ్ కనో లేకుంటే ఏదో పర్పస్ కింద కంపెనీ పంపించి మళ్ళీ పిలిపిస్తుంది, లేకుంటే అక్కడ కూడా పని చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఉంటుంది. ఈ పర్పస్లో అయితే కంపెనీ వాళ్ళైతే నేరుగా పంపించడం అయితే జరుగుతుంది అనమాట. అందరైతే పోవడానికి అయితే కుదరదు. ఇంకా నెక్స్ట్ చూద్దాం. షేక్ అబ్దుల్ రహీం అడుగుతున్నారు, జీటీలో వర్క్ హార్డ్ అన్నారు బ్రో, నిజమా బ్రో అని అడుగుతున్నారు. సో జీటీ అంటే గ్రీన్ టెక్ అనమాట. సో అక్కడ ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఇంతకుముందు కామెంట్, అది జీటీ అంటే గ్రీన్ టెక్ అనమాట. మామూలుగా జీటీఐ గ్రీన్ టెక్ ఇండియా, ఓకేనా? సో హార్డ్ వర్క్ అంటే నేనైతే పని చేయలేదు, కానీ హార్డ్ వర్క్ అంటే ఎక్కడైనా కానీ మనం వర్క్ చేయండి మనకు శాలరీ అయితే రాదు కదా. సో మీకు తెలుసు కదా.
వర్క్ హార్డ్గా ఉన్నా ఈజీగా ఉన్నా సరే మనం వర్క్ చేయాల్సిందే, అప్పుడే మనకు 10 రూపాయల డబ్బులు అనేది వస్తుందన్నమాట. ఓకేనా, సింపుల్ ఆన్సరు. నెక్స్ట్ సందీప్ అడుగుతున్నారు, లిండేలో జాబ్స్ వేకెన్సీ ఉంటే చెప్పు బ్రో అన్నాడు. బ్రో, లిండే కంపెనీ అంటే చిన్న కంపెనీ, ఓకేనా. లిండే చిన్న కంపెనీ అవడం లేదంటే ఎంప్లాయీస్ అనేది పెద్దగా అవసరం లేదు. ఒకవేళ కావాలంటే ఎవరు అంటే ఆడ కావాల్సింది డిప్లొమా వాళ్ళు, మెకానికల్ వాళ్ళు మాత్రమే కావాల్సి ఉంటుంది, IT వాళ్ళు. ఓకేనా, మిగతంతా మిషన్ వర్క్ అనమాట. ఓకేనా, పైగా ఆ కంపెనీ చాలా చిన్న కంపెనీ. లాస్ట్ టైం నేను షార్ట్ వీడియో కూడా చేశాను అనమాట, దానికి వచ్చిన కామెంట్ అనుకుంటా. ఇది చాలా చిన్న కంపెనీ. ఇది పక్కనే ఏజీ కంపెనీ అని అవి ఇవి కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ చిన్న కంపెనీలు, మనకు పెద్దగా రావు కూడా రావన్నమాట గ్రూప్లో, అంటే జాబ్స్ గురించి. కానీ ఒకవేళ ఏదైనా దొరికితే ఖచ్చితంగా చేస్తాను అనమాట. ఈ లిండే కాదు, ఏదైనా కానీ వస్తే ఖచ్చితంగా నేను చేస్తాను వీడియో. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. రాజు కనపాల అడుగుతున్నారు, సార్ ఏజ్ లిమిట్ లేని జాబ్స్ ఉంటే చెప్పండి. ఏజ్ లిమిట్ లేని జాబ్ అంటే కష్టం, ఓకేనా. మనకు మామూలుగా ఈ శ్రీ సిటీలో తీసుకునేది 25, 26, మ్యాక్సిమం అంటే 27 అనమాట. సో దాని మించి అంటే కొన్ని కంపెనీస్ ఉన్నాయి, యూనిచామ్ అని, అంబర్ అని, ఒకరు అంటే మ్యాన్ పవర్ కావాల్సి ఉంటుంది కదా, అంటే ఒంటి కష్టంతో పనిచేస్తారు కదా. సో వాళ్ళకైతే కొన్ని కంపెనీల్లో ఏజ్ లిమిట్ లేకుండా 40, 45, 50 దాకా కూడా కొంతమంది తీసుకుంటున్నారు. శాలరీ తక్కువ ఉంటాయి, 13, 12, 15, 14 అలా ఉంటాయి అనమాట. ఓకేనా. సో మీరు ఎక్కడున్నారో తెలియదు, ఇక్కడ ఉన్నారా లేకుండా బయట తెలియదు. సో ఛానల్ ఫాలో అవుతానండి. సో ఏజ్ లిమిట్ లేని వీడియోస్ కూడా నేను చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు. వచ్చినప్పుడు అందులో మీకు ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్ మీరు కాల్ చేసి అయితే వెళ్ళొచ్చు. ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఎస్డి సోనా అడుగుతున్నారు, నీ నంబర్, ఓ నీ నంబర్ అని అడుగుతున్నారు, అంటే నా నంబర్ అనేది అడుగుతున్నట్టున్నారు. ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే నేను నా నంబర్ ఎవరికి నేను ప్రొవైడ్ చేయలేదు. ఓకేనా. ప్రొవైడ్ చేస్తే ఏం ప్రాబ్లం వస్తుందో మీకు ఆల్రెడీ చెప్పాను అనమాట. అంటే మీరు చేసినప్పుడు ఒకవేళ నేను డ్రైవింగ్లో ఉన్నా, నిద్రపోతున్నా, వేరే వర్క్లో ఉన్నా లిఫ్ట్ చేయాలన్నమాట. కాబట్టి అందుకని నెంబర్ అయితే ప్రొవైడ్ చేయలేదు. అందుకని నేను ఇన్స్టా ఐడికి అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇన్స్టా ఐడి. సో ఇన్స్టా ఐడికి అయితే మీరు నాకు కామెంట్ చేయొచ్చు, అంటే మెసేజ్ చేయొచ్చు, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఎవరైనా కావచ్చు, మీ సమస్యని కామెంట్ అక్కడ ఇన్స్టాలో మెసేజ్ చేశారంటే దాన్ని చూసి నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ ఇంకేదైనా కష్టంగా ఉంటే నేను దానికి ఏంది ఆన్సర్ కనుక్కొని మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూద్దాం. వడ్ల సద్దాం హుస్సేన్ అడుగుతున్నారు, డ్రైవర్స్గా ఉంటే చెప్పు బ్రో అంటున్నారు. సో రీసెంట్గా అయితే కొంతమంది బస్సు కావాలని అయితే అడిగారు అనమాట. ఒక 3-4 మెంబర్స్ కావాలని చెప్పి అడిగారు. నేను అప్పుడు వాళ్ళకి ఏం చెప్పలేదు. సో ఎవరికన్నా డ్రైవింగ్ పోస్ట్ వారు చెప్తున్నాను, ఎవరన్నా ఈ వీడియో చూసే వాళ్ళు డ్రైవర్స్ అయినా సరే, లేకుంటే మా వాళ్ళకి ఇంకెవరన్నా డ్రైవింగ్ ఫీల్డ్కి వస్తూ ఉన్నా కానీ, సో డ్రైవింగ్ వారికి ఎవరన్నా కావాలంటే మటుకు దయచేసి నా ఇన్స్టాలో అయితే మీ పేరు, మీ లైసెన్స్ అవి పెట్టి పెట్టండి. నాకు రాగానే మీకు వాళ్ళ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఇలా బాలా యూట్యూబ్ ఛానల్లో చూసామండి, మీ నెంబర్ ఉంది, ఆయన పంపిస్తున్నారు అనేసి చెప్పి మీరు మాట్లాడండి, గుర్తుపట్టి మిమ్మల్ని తీసుకుంటారు. కానీ ఇక్కడ చాలా డ్రైవింగ్ జాబ్స్ ఏంటంటే ఈ శ్రీ సిటీలో కార్లకి చాలా తక్కువ అనమాట. ఫస్ట్లో ఉండేటివి కార్లకి, ఇప్పుడు కార్ల కన్నా కానీ మినిమం టెంపో దానిపైన బస్కి ఎక్కువ అడుగుతున్నారు.
బస్కు రావాలంటే, మన ఎలిజిబుల్ అవ్వాలంటే మినిమం మనకు 1.5 ఇయర్ దాటుండాలన్నమాట హెవీ వచ్చి, ఓకేనా. లేకుంటే 3 ఇయర్స్ అడుగుతున్నారు కొంతమంది అయితే. వాల్యూ లైసెన్స్ ఉండాలి, డ్రైవింగ్ మనకు పక్కాగా అయితే వచ్చి ఉండాలి, ఓకేనా. సో ఇవన్నీ ఉండి వాళ్ళు చెక్ చేసినప్పుడు మనం ఎక్కడ తడబడకూడదు, ఓకేనా. రూల్స్ ఫాలో అయ్యి వాళ్ళకి డ్రైవింగ్ చేసి చూపించాల్సి ఉంటుంది. అప్పుడే మనల్ని సెలెక్ట్ చేసి అయితే జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. విషయం గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ డ్రైవింగ్ అంటే ఏమేమి టెస్ట్ చేస్తారు, ఎలా టెస్ట్ చేస్తారు, ఎవరు టెస్ట్ చేస్తారు, ఓకే అనేది మీకు తెలిసే ఉంటుంది డ్రైవర్స్ కాబట్టి. దాన్ని బట్టి చూడండి, ఎవరైనా డ్రైవింగ్ పోస్ట్ కావాలంటే మటుకు నాకు ఇన్స్టాలో అయితే మీరు మెసేజ్ పెట్టండి, నేను పర్సనల్గా మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను డ్రైవింగ్ ఫీల్డ్ కాబట్టి అందుకే నేను ఇన్స్టాలో పెట్టమన్నాను, రెఫరెన్స్ ఇమ్మన్నాను. జాబ్స్ అంటే చెప్పలేను కాబట్టి నేను మీకు రిప్లై అయితే ఇవ్వలేను అనమాట. ఇంకా నెక్స్ట్ శ్రీలక్ష్మి అడుగుతున్నారు, అన్న గూడూరు అపెక్స్లో ఇంటర్వ్యూ జరిగితే వీడియో చేయండి అన్న అన్నారు. తప్పకుండా చేస్తాను, కాకపోతే డీటెయిల్స్ అనేటివి ఇంకా రాలేదు. చిన్న గ్రూప్ ద్వారా వాళ్ళ దగ్గర రావాల్సి ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ అపెక్స్ గూడూరు అపెక్స్ సెంటర్ అంటే అది కూడా ప్లాంట్ చాలా చిన్న ప్లాంట్ అనమాట. దానికి మాటి మాటికి ఇంటర్వ్యూస్ అనేటివి జరపడం అనమాట. పెద్ద ప్లాంట్ అయితే ఇప్పుడు అపాచీ ఉందన్నమాట. అపాచీ చాలా కొన్ని వందల ఎకరాలు అనమాట అది. కాబట్టి ప్లాంట్ ఓపెన్ అయినా రీప్లేస్మెంట్స్ జరుగుతూ ఉంటాయి, అంటే ఎవరు నిలిచిపోతారు కదా వాళ్ళకి చేస్తూ ఉంటారు కాబట్టి మనకు తీసుకుంటూ ఉంటారు కంటిన్యూగా. కానీ అపెక్స్ సెంటర్ అంటే మీకు తెలిసే ఉంటుంది, మీరు చూసే ఉంటారు, చిన్న ప్లాంట్ అనమాట, ఓకేనా. ఒక 1000 మంది అటుంటే ప్లాంట్ అనేది మనకు ఫుల్ అయిపోతుంది అనమాట. కాబట్టి కంటిన్యూగా అంటే రెగ్యులర్గా జరగటం, ప్రతి మంత్ జరగటం అనేది కొంచెం కష్టం, కొంచెం ఆలోచించండి. వస్తే మనం ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా. మీకు లేదు నాకు జాబ్ అర్జెంటు మేము చేసుకోవాలనే పని అయితే శ్రీ సిటీలో చాలా కంపెనీలు ఉన్నాయి కదా, సో ఆడికొచ్చి మీరు జాబ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా. కొన్నిటికైతే బస్సులు నాయపడి దాకా ఉన్నాయి, కొన్ని గూడు దాకా ఉన్నాయి. గూడు దాకా అంటే ఇంకా యూనిచాము అది తప్పితే అంత లాంగ్ అయితే ఏమి లేవు. ఇప్పుడు డైకిన్ కూడా నాయపడి దాకే ప్రొవైడ్ చేస్తుంది. సో చెప్పాను కదా పొద్దున వీడియోలో, డైకిన్ కంప్రెసర్ 2 ఐదు ఓపెన్ అయితే 10 బస్సుల వరకు పెంచుతామని చెప్పున్నారు. కాళహస్తి దాకా వేస్తాము అన్నారు. కాళహస్తి దాకా అంటే గూడు దాకా వేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఒకవేళ మీది గూడూరు అయితే మీరు డైకిన్ వచ్చి చేరుకోవచ్చు అనమాట. చేసి సరే జాయిన్ అయ్యి మీ జాబ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా నెక్స్ట్ చూద్దాం. చిన్న అడుగుతున్నారు, చదువు లేని జాబ్స్ చూడు అన్నయ్య, 1.5 ఇయర్ నుంచి ఫాలో అవుతున్న మిమ్మల్ని ప్లీజ్. ఓకే, చాలా చాలా ధన్యవాదాలు. కాకపోతే అంటే ఫ్రెండ్స్, చదువు లేని జాబ్స్ అంటే కొంచెం కష్టం. చదువు ఉన్న వాళ్ళే ఇప్పుడు జాబ్ దొరక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం ఏదో జాబ్, చిన్న జాబ్ ఇప్పించాలి కానీ కనీసం మీరు సంతకం పెట్టాల్సి ఉంటుందన్నమాట. లేదా ఏదైనా రాయమన్నా రాయగలగాలి, చదవమన్నా చదవగలగాలి. అవి అస్సలు లేకుండా ఆ జాబ్ ఇవ్వడం అనేది కొంచెం కష్టం అనమాట. సో నేను చెప్పినట్టుగా మీకు యూనిచామ్లో అయితే మీకు ఓన్లీ ప్యాకింగ్ కాబట్టి తీసుకుని వెళ్ళి ఆడి ఇవ్వటం రావడం కాబట్టి అక్కడైతే మీకు పనికొస్తుంది అనమాట. రీసెంట్గా మర్చిపోయాను నేను, నిన్న మొన్న కూడా ఇంటర్వ్యూ జరిగాను అనమాట యూనిచామ్లో. సో నా డ్యూటీలో నేను చాలా చాలా బిజీగా ఉన్నాను అనమాట. ఇప్పుడు టైమింగ్స్ మార్చింది కదా, సో మార్నింగ్ వీడియో చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. ఎవరైనా చూడకుండా కానీ ఉంటే ఆ వీడియో ఒకసారి చూడండి మన ఛానల్లో. సో డైకిన్ లోగో వేసి నేను చేస్తుంటాను, అంటే డైకిన్ పరిస్థితి ఏంటి అనేసి. టైమింగ్ మార్చడం అంటే వీడియోస్ చేయలేకున్నాను. నాకు మార్నింగ్ 4 o'clock నేను లేస్తే ఈవినింగ్ నేను 7:30 8 అంతా ఫ్రీ అవుతాను. ఈ మధ్యలో నాకు ఒక 3 అవర్స్ ఎప్పుడు ఏదో టైం ఉంటుంది అనమాట. ఆ టైంలో నేను ఈ వీడియో షూట్ చేయటం, ఎక్కడ జాబ్స్ని ఎత్తటం సరిపోతుంది అనమాట టైము, అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. నెయ్యాల బాలకృష్ణ గారు అలాగే అమ్మ టెక్నాలజీస్ గారు వీళ్ళెవరంటే సార్ జాబ్ వీడియోస్ పెట్టండి, అలాగే వీడియోస్ పెట్టండి సార్ ప్లీజ్ సార్ అంటున్నారనమాట. ఈ మధ్య నేను ఆపేశాను కదా ఈ ప్రాబ్లం అనేసి, సో వాళ్ళైతే రిక్వెస్ట్ చేస్తున్నారనమాట. సో నేను వీడియోస్ పెడతాను, ఓకేనా. ఈ మధ్యకాలంలో ఇంట్రెస్ట్ సరిగ్గా లేవు, జరపలేదు, నాకు ఇంట్రెస్ట్ పోయిందనమాట. అప్పుడు ఆ కామెంట్ చేయటం, సో ఎందుకు ఇలాగా అంటే వాళ్ళు రెస్పాండ్ అయినప్పుడు నేను చేసి కూడా వేస్ట్ అనేసి నేను మైండ్ బాగా డిస్టర్బ్ అయితే నేను చేయలేదు. దగ్గర దగ్గర 1 వీక్ పైన అయితే చేయలేదు. సో మళ్ళీ నిన్న మొన్న నాకు చెప్పారనమాట, ఇంటర్వ్యూ జరుగుతున్నాయి అని చెప్పారు. కొంతమంది అడుగుతున్నారు అనమాట, ఏమని ఇలాగ నెక్స్ట్ వీక్లో అన్న జరుగుతాయంట కదా అన్న అని అడిగితే అప్పుడు ఎంక్వైరీ చేస్తే కొన్ని కొన్ని మళ్ళీ రీఓపెనింగ్లు అవి చేస్తామంటున్నారు. మెయిన్ ఏంటంటే హెవెల్స్ నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ 15 నుంచి జరుగుతాయని చెప్పేసి ఆడ కన్నైతే నాకు చెప్పున్నాడు. సో అందుకనేసి నేను మళ్ళీ వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకైతే నేను కంటిన్యూ చేస్తాను వీడియోస్, మీరు టెన్షన్ పడక్కర్లేదు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూద్దాం. గొల్లపోలు వెంకటేశ్వర పెడుతున్నారు, సెక్యూరిటీలో ఏమైనా వ్యాకెన్సీలు ఉన్నాయా చెప్పు బ్రో అంటున్నారు. ఈ సెక్యూరిటీ గురించి కూడా మీరు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ రిక్వెస్ట్ చేసి పెట్టండి, నేను మీకు చెప్తాను. రీసెంట్గా ఒక 3 days 4 days పంపించారు, కానీ దాన్ని చేయలేకపోయిన వీడియోని మిస్ అయింది. ఆ పిక్ నేను పోగొట్టేశాను, లేవు డీటెయిల్స్, ఓకేనా. సెక్యూరిటీకి అయితే కావాల్సి ఉంటుందన్నమాట. ఎస్బీఐలో కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, చాలా ఉన్నాయి సెక్యూరిటీ కంపెనీస్ కూడా మీకు జాబ్స్ దొరుకుతాయి అనమాట. మీరు చేయాల్సింది ఏంటంటే మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఫాలో అయ్యి మీరు కింద కామెంట్ సెక్షన్లో మీరు ఏం చదువుకున్నారు, ఏంటి, మాకు ఈ జాబ్ కావాలని చెప్తూ ఉంటే నేను దీన్ని బట్టి నెక్స్ట్ టైం దొరికినా కానీ ఓహో పలానా వాళ్ళు అడిగారు కదా అనేసి ఆ వీడియోస్ చేస్తాను నేను, ఓకేనా. వ్యూస్ వచ్చినా రాకపోయినా చేస్తాను అనమాట. ఒకరికన్నా ఇద్దరికన్నా ఉపయోగపడినా పర్లేదు, నాకు చాలు. మీరు కామెంట్ చేయమంటే కామెంట్ చేయరు, ఓకేనా. వీడియోస్ వెంటనే చూడరు. ఇలా కొంతమంది ఏంటంటే ఇలాంటి వేస్ట్ కామెంట్లు పెట్టి ఇరిటేషన్ చేస్తున్నారు, అందుకని నాకు ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న ఇంట్రెస్టింగ్ అనిపించిన కామెంట్స్ అనమాట. సో ఈ కామెంట్స్ అన్నిటికీ నేను మీకు ఆన్సర్ చేశాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి, ఓకేనా, పరిస్థితులు ఎలా ఉన్నాయనేసి. అంటే శ్రీ సిటీలో జాబ్స్ ఉన్నాయా లేవా, ఏ క్వాలిఫికేషన్ అడుగుతున్నారు, ఇక్కడ పరిస్థితి ఎలా ఉన్నది అనేది మీకు చెప్పాను ఈ వీడియో రూపంలో. అలాగే డైకిన్ కంపెనీ గురించి పనిచేశాను కదా, సో అక్కడ నేను పని చేస్తాను కాబట్టి అక్కడ సిచ్యువేషన్ నాకు తెలుసు అనమాట. సో మిగతా కంపెనీల సిచ్యువేషన్ నాకు కరెక్ట్గా ఐడియాకి రాదనమాట, ఓకేనా.
సో ఇవన్నీ మీకు తెలియాలంటే మీరు ఛానల్ డైలీ ఫాలో అవుతుండాలి, మీకు అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే అప్డేట్స్ మీ దగ్గరకు వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా రేపటిలో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, హ్యాపీ వీకెండ్.